హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారా? కోతులు అయితే ఫుల్గా అయితే ఉన్నాయి కదా, కనిపిస్తున్నాయి కదా మీకు. ఫుల్ అండి, ఫుల్గా వచ్చేసాయండి మా ఇంటి సైడు. ఎటు చూసినా కోతులే. ఇక్కడ ఒక నీళ్ళ ట్యాంకీ ఉంది. నీళ్ళ ట్యాంకీ మీద, జామ చెట్టు మీద, అసలు వరిగడ్డి వామ్ మీద ఎట్లా అంటే అట్లా ఉన్నాయన్నమాట. ఎటు చూసినా ఇవే కోతులు, ఇంటి చుట్టూ కోతులు, గోడల మీద, డాబా పైన, అసలు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళే పని లేకుండా అట్లయితే ఉన్నాయన్నమాట. ఎందుకంటే అవి కరుస్తాయి ఆ కోతులు. ఏమనంటే ఏమన్నా అన్నా అనకపోయినా అవి కరుస్తాయి, మీదకి వస్తాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్ ఎలా వెళ్తున్నాయో. ఇక్కడైతే ఒకళ్ళు వడ్లు అయితే ఆరబోసారనమాట. ఆ వడ్లన్నీ బాగా చికా చేసినాయి, తినేసినాయి, ఆగం చేసినాయి, ఎంత చికా చేసినాయో చూడండి ఫ్రెండ్స్. ఇవి పొద్దున మార్నింగ్ నుంచి నైట్ ఎనిమిది తొమ్మిదింటి వరకు కూడా ఇదే మా ఇంటి పక్కన ఇక్కడే ఉన్నాయన్నమాట కోతులు. ఎటు వెళ్ళలేదు, ఈ పక్కన ఈ పక్కనే తిరుగుతూ ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ మధ్య ఈ కాకరకాయలు కూడా ఆగట్లేదు, కాకరకాయలను కూడా తింటున్నాయి కోతులు. కనీసానికి కాకరకాయలు కూడా వదిలిపెట్టలేట్లే. అవి చేదు కదా, ఎలా తింటున్నాయో ఏంటో. చూడండి ఫ్రెండ్స్, మా ఇంట్లో కోడి అయితే గుడ్డు పెట్టింది అనమాట. కోడి గుడ్డును కూడా పలగొట్టుకొని తిన్నాయి. ఇంతకుముందు పెద్దవాళ్ళు అంటున్నారు, ఇంతకుముందు కోతులు అయితే గుడ్డుని తినట్లే తినలేదంట. ఇప్పుడైతే గుడ్లు కూడా ఆఖరికి వదిలిపెట్టట్లేదు. సుబాబాకు చూడండి ఫ్రెండ్స్ ఎలా తింటున్నాయో. కోతులు రాకముందు అయితే జామ చెట్టు నిండా కాయలైతే ఉన్నాయి. ఆ కాయలు మొత్తం కోసుకొని తినేసినాయి అనమాట. చూడండి ఫ్రెండ్స్, నేను చూపిస్తుంది ఇప్పుడు నైట్ అనమాట. నైట్ కూడా వీడియో తీశాను. ఈ నైట్ ఎనిమిది ఎనిమిదిన్నర అయితే అయిందనమాట. ఆ టైంలో కూడా కోతులు చూడండి ఎంత చికా చేస్తున్నాయో అసలు. మొత్తానికైతే మా ఇంట్లో ఒక చిన్న కోడి పిల్లనైతే అవి చంపేసినాయి. కోళ్ళని కప్పెడుతుంటే కోడి పిల్లల్ని ఎత్తకెళ్ళి ఆడుకుంటా కోడి పిల్లని అయితే చంపేసినాయి. ప్రాణం అయితే పోయింది, కోడిపిల్ల ప్రాణం అయితే. చూడండి ఫ్రెండ్స్, ఒక చిన్న కోడిపిల్లని పిసికి బం చంపేసినాయి. మీ ఊర్లో కూడా ఇంతే కోతులు ఉన్నాయా? ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది పొద్దున్నే అనమాట. మళ్ళీ తెల్లారే తెల్లారే కూడా ఇక్కడే ఉన్నాయి కోతులు.
ఈ వీడియోలో నేను చెప్పబోయేది ఏంటంటే కోతులు కూడా చాలా డేంజరే.
ఈ మధ్య కాలంలో అయితే ఇంతకుముందు కుక్కలు అని చెప్పేవాళ్ళు, కుక్కలు చిన్నపిల్లల్ని ఇలా కరుస్తున్నాయి, చికాకు చేస్తున్నాయి అని చెప్పారు.
ఇన్ని గానం కోతుల పాపం కోడి పిల్ల అయితే ఒకటి చనిపోయింది.
ఇప్పుడు కోతులు కూడా అంతే, చిన్నపిల్లల చేతిలో ఏమైనా ఉన్నా కానీ లాక్కెళ్తూ ఉన్నాయన్నమాట. వాటిని లాక్కెళ్తూ వాటి పిల్లల్ని కరిచేస్తున్నాయి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి బాయ్ బాయ్, ఉంటా, బాయ్.